Hi viewers, corona మరలా విజృంభిస్తూ ఉంది. ఎస్, ఈరోజు కరెక్ట్గానే మాట్లాడాను, కరోనా విజృంభిస్తుంది, నో డౌట్. ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా 2669 కేసులు నమోదయ్యాయి. నాట్ నమోదైన ప్రజెంట్ యాక్టివ్ కేసులు ఉన్నాయి 2669. ఆఫ్టర్ 6 మంత్స్ ఇంత ఎక్కువ వేలో ఉండటం. ఇక దారుణం ఏంటంటే మరణించిన వారికి సంబంధించి చూసుకుంటూ ఉంటే మొత్తం 6 చనిపోయారు. 6గురులో Kerala లోని 3 చనిపోయారు, కర్ణాటకలో 2 చనిపోయారు, పంజాబ్లో 1 చనిపోయారు. కొత్త కేసులు Telangana లో 5 నమోదైన, ఏపీలో లేవనుకున్నాం, ఏపీలో 1 నమోదైంది. ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు నిన్న ఒక్కరోజే అరౌండ్ 358 కేసులు పాజిటివ్ కేసులు నమోదైతే కొత్తగా ఒక్క Kerala లోని 300 కేసులు నమోదయ్యాయి. నేను మరలా చెప్తున్నా, చాలామంది కేరళ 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 అంటూ ఉన్నారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే Kerala లో ఈ మెడికల్ సిస్టమ్, హాస్పిటల్ మేనేజ్మెంట్ అవన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈవెన్ జనాలు కూడా అక్కడ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. మనలాగా హాస్పిటల్ ఎట్లా పడితే అట్టు ఉండవు. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ తలదన్నేలా ఉంటాయి. దాంతో ఏ మాత్రం డౌట్ ఉన్న ప్రజలు కొంచెం వాళ్ళకి అవేర్నెస్ ఎక్కువ, ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్తారు, ఆ చెక్ చేస్తారు, టెస్టులు చేస్తారు. సో అలా బయటపడతారు. వాళ్ళు మెడికల్ పరంగా కూడా అన్నీ కూడా ఫుల్ ప్లెజ్డ్గానే ఉంచుతూ ఉంటారు అన్నమాట, యాక్యురసీగా. అలా అక్కడ కేసులు ఎక్కువ నమోదవుతూ ఉంటాయి ఎవ్రీ టైం. బట్ మిగతా చోట కేసులు ఉంటాయి, బట్ కేసులు టెస్ట్లు ఎవరు చేస్తారు, ఎవరు ప్రాపర్ డేటా అనేది ఇస్తారు. దానివల్లనే అక్కడ ఎక్కువ నమోదు అవుతుంది తప్ప వేరేది కాదు. బట్ ఏ మాట ఆ మాట అక్కడ ఎక్కువ నమోదు కారణం కూడా ఏంటంటే అక్కడ గబ్బిలాలు ఉండటం కావచ్చు, ఎక్కువ ప్రకృతి, చెట్లు ఇవన్నీ ఉండటం, లేనిపోని విధంగా క్లైమేట్ ఇవన్నీ కలిగి కూడా అదొక కారణం. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఆల్రెడీ ఐసోలేషన్ వార్డులు రెడీ చేస్తున్నారు. వరల్డ్ వైడ్ అన్నప్పుడు పరిస్థితి ఎలా ఉన్నా మన ఇండియా వైజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చిన్న ఇబ్బంది కూడా రాకూడదు. అకస్మాత్ ఒకవేళ కోవిడ్ కేసులు పెరిగినా మిగతా వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఐసోలేషన్ వార్డులు ఏంటి, వెంటిలేటర్స్ ఏంటి, ఆక్సిజన్ బెడ్ ఏంటి ఇవన్నీ రెడీ చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ మాస్కులు పెట్టుకుని బయటకు వెళ్ళండి. ముఖ్యంగా 10 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు, 60 సంవత్సరాల పై ఉన్నటువంటి పెద్దవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటికి వచ్చాక చేతులు శుభ్రంగా వాష్ చేసుకోండి. అండ్ అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళొద్దు. మీకు ఏమాత్రం జలుబు, దగ్గు, జ్వరం ఇటువంటివి కనుక ఉంటే బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకుని ఇన్కేస్ తేడా కనుక ఉంటే టెస్ట్ చేయించుకోండి చెప్తా ఉన్నారు. ఇక వేరే వీడియో కదా ఇందులో ఇస్తూ ఉన్నా, యూఎస్లో ఈ SARS-CoV-2 అని చెప్పేసి కరోనాలోనే ఒక రకమైంది. దానివల్ల పాపం ఒక అమ్మాయికి ఏకంగా మాట పడిపోయింది. ఎలా ఏంటి అన్నప్పుడు ఆ కోవిడ్ తాలూకు లక్షణాలతో ఆసుపత్రికి వెళ్ళారు. ఆమెకి బ్రీతింగ్ రిలేటెడ్ ప్రాబ్లం సరిగా, I mean breathing related problem ఉంది, సరిగా ఊపిరి పీల్చలేకపోతుంది. ఏంటని చెక్ చేస్తే ఇంటర్నల్గా శ్వాసనాళంలో ప్రాబ్లం ఉంది. దాంతో గొంతు దగ్గర ఒక శ్వాసనాళ ట్యూబ్ లాంటిది సెట్ చేసి వేశారు, పైప్ లాంటిది. 13 నెలలుగా పాపం ఆ పైప్ ద్వారా గాలి పీల్చుకుంటూ ఉంది ఆ పాప. చివరికి ఏమైందంటే ఆ పిల్లకి మాట పడిపోయింది, మాట రావట్లేదు.
సో భయపడిపోయి ఆందోళన పడిపోయి ఆసుపత్రికి వెళ్ళి పిచ్చి పిచ్చిగా ట్రీట్మెంట్లు చేస్తే లేనిపోతే తలనొప్పులు. ధైర్యంగా ఉండి ప్రికాషన్స్ తీసుకుని ఉండి మనమే కరోనా జోలికి వెళ్లకుండా కరోనా మన దరిదాపులో ఉండగలిగితే సేఫ్లో ఉన్నట్టు. మరీ అజాగ్రత్త ఉండమని అనను, మరీ హెవీ జాగ్రత్త ఉండమని నేను అనను. మరలా చెప్తున్నాను చూడండి, అజాగ్రత్త ఉండడం అంత పెద్ద తప్పు. అలా అని చెప్పేసి ప్రతిదానికి భయపడిపోతూ చీటికి మాటికి హాస్పిటల్ పరిగెడుతుంటే అది చేతులతో మనం చేసే ఇంకో తప్పు. సో తప్పులొద్దు, పొరపాట్లొద్దు, జాగ్రత్తగా ఉందాం, మనల్ని మనం కాపాడుకుందాం. ఇన్ కేసు కొంచెం తేడా కూడా ఆసుపత్రికి వెళ్దాం. గవర్నమెంట్ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ వైజ్ అన్నీ కూడా రెడీగానే పెట్టుంచారు, జాగ్రత్తగా అయితే ఉండండి.